Hi friends, welcome back to our channel Parnika 126 vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు నేనైతే అరటికాయ కర్రీ అండ్ చపాతీ అనేది చేశాను ఫ్రెండ్స్ టిఫిన్కి. మీరు ఎప్పుడైనా ఈ కాంబినేషన్లో తిన్నారా? తింటే కామెంట్ చేయండి. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వడం మర్చిపోకండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక ఆనియన్, ఒక మిర్చి, ఒక అరటికాయ కట్ చేసి ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నాను. కారం, ఉప్పు, పసుపు వేసాను. కొంచెం వాటర్ అనేది యాడ్ చేశాను. వాటర్ అంతా ఇంకే వరకు ఉంటే ఆయిల్ అనేది పైకి తేలింది. జస్ట్ కొంచెం మసాలా వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చేశాను, హెవీగా కాకుండా, మసాలాలు ఏమీ లేకుండా. ఇక్కడైతే చపాతీ అనేది వేసాను ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. కొత్తగా కనుక ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అరటికాయ కర్రీ అనేది రెడీ అయింది చపాతీలోకి. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఉంది. ఇదైతే నైట్ డిన్నర్ ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే నేను బెండకాయ పులుసు అనేది చేశాను. ఇదిగోండి ఫ్రెండ్స్, కొన్ని బెండకాయలు తీసుకున్నాను. ఆనియన్స్, మిర్చి వేసి సింపుల్గా పులుసు అనేది చేశాను. ఇప్పుడు నేనైతే నాన్ వెజ్ తినకూడదు కాబట్టి ఓన్లీ వెజ్ బెండకాయ పులుసు చేసుకున్నాను ఈరోజు నేను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అనేది ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. నేనైతే కర్రీస్ ఎలా వండుతానో మీరు మీ స్టైల్లో ఎలా వండుతారో కామెంట్ చేయండి. ఆనియన్స్, మిర్చి వేసిన తర్వాత నేను ఏ కర్రీలోనే అల్లం పేస్ట్ యూజ్ చేస్తాను ఫ్రెండ్స్. జస్ట్ పప్పు తప్ప మిగతా అన్నిటిలో కొంచెమైనా అల్లం పేస్ట్ అనేది వేస్తాను నేను. కర్రీస్ టేస్ట్ వస్తాయి కదా.
ఇదిగోండి, ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేశాను. కర్రీ అంతా చాలా ఈజీగానే అయిపోతుంది, కానీ ఆనియన్స్ మగ్గడమే కొంచెం టైం పడుతుంది. ఇక్కడైతే చింతపండు పులుసు. నా హ్యాండ్ ఏంటి అలా ఉంది అనుకోకండి ఫ్రెండ్స్, కాలింది కదా, అది కొంచెం అలా వచ్చేసింది. రికవరీ అయ్యే వరకు అంతే ఫ్రెండ్స్. చింతపండు పులుసు వేసాను, అక్కడ ఒక బిట్ అనేది మిస్ అయింది. కర్రీ అయితే మనకి బెండకాయ పులుసు రెడీ అయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, రైస్ అయితే తీసుకున్నాను. ఇంకా వడ్డించి బెండకాయ పులుసు. మీరు బెండకాయ పులుసు ఆవకాయ కాంబినేషన్లో ఎప్పుడైనా తిన్నారా? మీకు ఇష్టమేనా? అయితే కామెంట్ చేయండి. బెండకాయ పులుసు, ఆవకాయ పచ్చడి, అప్పడాలు, ఆమ్లెట్ కూడా ఉంటుంది, కానీ ఈరోజు మిస్ అయింది ఆమ్లెట్. నేను బెండకాయ పులుసు పెట్టానంటే ఇవన్నీ ఖచ్చితంగా ఉండాలి. మా హస్బెండ్ ఇలా అయితేనే తింటారు ఫ్రెండ్స్. బెండకాయ పులుసు, ఆవకాయ పచ్చడి. ఆవకాయ పచ్చడి లేకపోయినా కానీ ఒక్కొక్కసారి అప్పడాలు, ఆమ్లెట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. పులుసు అయితే రెడీ అయింది. వీడియో అయితే చివరి వరకు చూడండి friends. Thank you so much.
చాలు, పచ్చడి.